జిల్లాలో సాగు, త్రాగునీటి భద్రత మరియు భూగర్భ జలాల రీఛార్జ్ కోసం ఇరిగేషన్ అధికారులు, నీటి వినియోగదారుల సంఘాలు పూర్తి బాధ్యత వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సూచించారు. గురువారం అమరావతి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాల వారీగా సమీక్ష నిర్వహించారు. కలెక్టరేట్ నుంచి కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి వివరాలు తెలియజేస్తూ, నీటి వినియోగదారుల సంఘాలు, అధికారులు, ప్రజాప్రతినిధులతో నీటి భద్రత, భూగర్భ జలాల రీఛార్జ్, కాలువలు, చెరువుల నిర్వహణ తదితర అంశాలపై సమగ్ర చర్చ జరిగిందన్నారు. తూర్పు గోదావరి జిల్లాలో గోపాలపురం, అనపర్తి, గోకవరం మండలాల్లో సాగునీటికి బోరు బావులపై అధిక ఆధారపడటం వల్ల భూగర్భ జలాల స్థాయి తగ్గిందని, గోదావరి డెల్టా మండలాల్లో మాత్రం సాధారణ స్థాయిలో ఉందన్నారు. భూగర్భ జలాల రీఛార్జ్ కోసం నీటి కుంటలు ఏర్పాటు చేస్తే ఈ పనులను ఉపాధి హామీ పథకంలో భాగంగా చేపడతామన్నారు. అలాగే సాంకేతిక మార్గదర్శకాలు అందించాల్సిందిగా ముఖ్యమంత్రిని కోరినట్లు తెలిపారు.
Centimetre twenty two twenty five centimetres కూడా ఇక్కడ వర్షం పడే పరిస్థితి వచ్చింది షార్ట్ టైంలో. ఇలాంటివి కూడా మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి, దాన్ని కూడా మనం మేనేజ్ చేయాలి లాంగ్ టర్మ్లో. ఇక్కడ ఈరోజు నేను మిమ్మల్ని పిలిచింది ఒకటి, దీన్ని నేను ఆ రోజులోనే ఇంట్రడక్షన్ చేసినప్పుడు టోటల్ వాటర్ మేనేజ్మెంట్ అనేది ఎఫిషియెంట్గా రన్ చేయడం, అదే మాదిరిగా ఎక్కడికక్కడ లాస్ట్ మైల్ కూడా నీళ్లు అందించడం, రెండోది ఎప్పటికప్పుడు రెస్టరేషన్ కానీ మెయింటెనెన్స్ కానీ రెండు కూడా కొన్ని డ్రైన్స్ కానీ కాలువలు కానీ పర్ఫెక్ట్గా చేయడం. దీనివల్ల ఎక్కడ కూడా పొలాలు ముంపుకు గురి కాకుండా best best water management systems, అటు డ్రైనేజ్, ఇటు ఇంకో పక్కన కాలువలు కూడా చేసి లాస్ట్ మైల్ నీళ్ళు ఇచ్చే వ్యవస్థను తీసుకురావాలని చెప్పి మనం ముందుకు పోయాం. మార్కెట్ కమిటీస్తో మీరు కలిసి, మార్కెట్ కమిటీస్ కానీ లోకల్ బాడీస్ అందరితో కలిసి తాగునీటి సంఘాలు వర్కౌట్ చేసుకోవాలి. రైతులతో కలిసి ఎక్కడికక్కడ క్రాప్ చేంజెస్ కూడా మనం అడాప్ట్ చేస్తున్నాం. ఈ క్రాప్ చేంజెస్ లో కూడా ఫుడ్ హ్యాబిట్స్ మారాయి. మారిన ఫుడ్ హ్యాబిట్స్ ని బేస్ చేసుకుని మనం అగ్రికల్చర్ ప్రొడక్షన్ కూడా తయారు చేసుకోవాలి. అగ్రిటెక్ కూడా ఇందులో ప్రధానమైన పాత్ర వహిస్తుంది. రెండు టాప్ టెన్ ప్రిన్సిపల్స్, రెండు ప్రిన్సిపల్స్ సెక్యూరిటీ. వాటర్ అనేది ఒక పక్క అగ్రికల్చర్, ఒక పక్క తాగడానికి, ఒక పక్కన ఇండస్ట్రీ, ఈ మూడు కూడా వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని వాటర్ సెక్యూరిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు తాగునీటి సంఘాలు ఉన్నాయి, ఈ తాగునీటి సంఘాలని మనం పంతొమ్మిది వందల తొంభై ఏడులో landmark introduction of the A P A P F M I S Act తీసుకొచ్చాం వాటర్ రీసోర్స్ కోసం. అదే మనకి లాస్ట్ మైల్లో ఉండే ఆయకట్టుదారులతో కలిపి ఒక సంఘం, దాని నుంచి డిస్ట్రిబ్యూటరీ టెన్ ప్రాజెక్టులు కాబట్టి ఈ విధంగా త్రీ టైర్ Structure తీసుకొచ్చాం.
Totally delta and Gopalapuram.
ఇవన్నీ కూడా మనం ఇది మనం చేసినప్పుడు ఏపీ ఎకనామిక్ రీస్ట్రక్చరింగ్ కింద కూడా వరల్డ్ బ్యాంక్ రెండు వేల సంవత్సరంలో దీన్ని టేకప్ చేయడం, అప్పట్లోనే వాటర్ షెడ్ డెవలప్మెంట్ కూడా తీసుకున్నాం.
మీరు ఒకసారి అక్కడికి వచ్చినప్పుడు నాకు సిక్స్ డీసీస్ ఉన్నాయి. ఏంటండి?
In Go- Gopalapuram constituency and two mandals in Anaparthi constituency, sir, and one mandal Gokavaram, sir, where bore water irrigation is high, sir. అక్కడ మనకి percentage is quite high, sir. Delta mandals అన్ని కూడా నార్మల్గా ఉన్నాయి sir. For the last one year we have been concentrating in taking up water harvesting structures, sir. Sir, water harvesting structures వరకు వచ్చేటప్పుడు sir, our priority is farm pond, sir. But farm ponds we are not able to do in the delta area, sir. But especially in the area, sir, where we have found that groundwater levels are very low, there we have taken up uh, farm ponds, sir. Almost fourteen hundred this year we have taken up, sir. At the same time, borewell recharge structures కూడా మేము చాలా ఇంటెన్సివ్గా తీసుకున్నాం సార్. ఇక్కడికి వచ్చేటప్పటికి సార్, ఎక్కడైతే మనకి బోర్వెల్ ఇరిగేషన్తో అవుతుందో అట్లానే రెయిన్ఫాల్ వస్తుంది కానీ స్టోరేజ్ కెపాసిటీ లేకుండా వాటర్ రన్ ఆఫ్ ఎక్కువ అయితే ఎక్కడైతే ఉందో అక్కడ ఈ సినారియో కనిపిస్తుంది sir. So this year we are going to take up water harvesting structure, sir. But ట్రెడిషనల్గా చూసుకుంటే సార్, ఈస్ట్ గోదావరిలో N R E G S works more of field channel desiltation and అట్లానే మైనర్ ట్యాంక్స్ డీసిల్టేషన్ ఉంటుంది సార్. దాని నుంచి కొంచెం షిఫ్ట్ తీసుకున్నాం sir. Now onwards we are going to have more focus on this area, sir, with available data. Already మనకి డిఫరెంట్ సోర్సెస్ నుంచి స్టాటిస్టిక్స్ ఉన్నాయి కాబట్టి గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ ఓరియంటేషన్తో will take up the works. And
మీరు ఎట్లా సెన్సిటైజ్ చేస్తారు? ఎందుకంటే మీరు చూస్తే లాస్ట్ ఇయర్ ఇదే సీజన్లో twenty one point eight four,
yes sir,
ఇప్పుడు మీరు చూస్తే twenty four point eight five, three meter పెరిగిపోయింది.
yes.
రాష్ట్రంలో టెన్ పాయింట్ జీరో త్రీ, ఇప్పుడు nine point seven seven. We improve point two five. రాష్ట్రంలో పాయింట్ టూ ఫైవ్ ఇంప్రూవ్ అయ్యాం జూలై టు జూలై. మీ దగ్గర వచ్చే కొందికి దగ్గర దగ్గర టూ పాయింట్ ఎయిట్ వన్ పెరిగింది.